హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి తొలి క్యాబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. రైతుల ఖాతాలలో లక్ష రూపాయల వరకు డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా ఈ యొక్క రైతుల ఖాతాలలో జమ అవుతాయనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారుల మీటింగ్లో కూడా మాట్లాడుతూ అందరితో కలిపి క్యాబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. అసెంబ్లీలో కూడా ఈ పథకానికి సంబంధించి చర్చలు అయితే జరిగాయి. నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఎన్నికల హామీలో ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులందరికీ కూడా ఆర్థిక సాయం చేయాలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎంతో మేలు చేస్తుంది రైతులకి. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. నేరుగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఈ తేదీ నుండి నేరుగా రైతులకు మొదటగా అయితే ఇంత డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే ఇప్పటికే అధికారికంగా స్పష్టం చేసి తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానే ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న పథకాలలో రుణమాఫీకి సంబంధించి కూడా ఒక పథకంగా చెప్పుకోవచ్చు. రైతుల ఖాతాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు లక్ష రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో విడుదల చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీ సమావేశంలో మాట్లాడడం జరిగింది. క్యాబినెట్ తొలి ఆమోదం కూడా తెలిపింది. రైతుల ఖాతాలలో త్వరలోనే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే అనేక వరదలు వర్షాల కారణంగా పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మేలు చేయాలని ఒక ఉద్దేశంతో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలైతే ఈ ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులకు చెక్కుల ద్వారా పంపిణీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలైతే రైతుల ఖాతాలలో కూడా జమ చేశారు. అలాగే నిత్యావసర సరుకులు అనేది కూడా ఉచితంగా నియోజకవర్గాల వారీగా నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా అందజేయడం జరిగింది. వీటితో పాటు అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలలో ఏటా ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. దానికి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తున్నారు. ఈ పథకాలతో పాటు ఇప్పుడు మరొక కొత్త పథకాన్ని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. రైతు రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ఉద్దేశంతో రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా జమ అవుతాయనైతే తెలిపింది. ఇలా జమ అవడానికి కూడా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు పొంది ఉన్నారో ఆ రైతులందరూ కూడా ఖచ్చితంగా అయితే రెన్యువల్ అనేది కూడా సకాలంలో చేసుకుని ఉండాలని అయితే, అంటే తిరిగి వడ్డీ అనేది కూడా సకాలంలో చెల్లిస్తూ ఉండాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వాటికి సంబంధించినటువంటి బిల్స్ అనేది కూడా కలెక్ట్ చేసుకోమని అయితే అధికారులను సూచించింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకానికి అర్హత పొందాలంటే ఖచ్చితంగా కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, వాటిని క్లియర్ అంటే సకాలంలో వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తున్నటువంటి రసీదులు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే తెలపడం జరిగింది. అలాగే రుణమాఫీ కూడా ఎంతవరకు చేస్తారంటే యాభై వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల వరకు అయితే రైతులకు రుణమాఫీ చే రుణమాఫీ చేసే అవకాశం ఉందని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కేబినెట్ ఆమోదంలో కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే తెలిపారు. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని అయితే సూచించారు. రుణమాఫీకి సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా హామీ అనేది కూడా ఇవ్వలేదు. కానీ అనేక రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తున్న విషయం తెలుసుకొని మన ఏపీ రాష్ట్రంలో కూడా రుణమాఫీ రైతులకు చేయాలనైతే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, మన ఏపీ సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ దృష్టి నుండి కూడా మనకు పరిశీలించి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. కాకపోతే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఎవరైతే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్లు, అంటే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ ఎవరైతే రైతులు పొంది ఉన్నారో వారందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి వారి యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే తెలియజేశారు. కాకపోతే మనకి అధికారికంగా మనకి అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు, కానీ ఖచ్చితంగా అయితే త్వరలోనే ఈ రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. అప్డేట్ అనేది కూడా ఇచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక ఏ ఏ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అదేవిధంగా ఇక అనేక పథకాల ద్వారా రైతులకు ఎంతో ఆసక్తికరంగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తొలి అడుగు అనేది కూడా వేస్తుంది. ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసింది. ఇక త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఈ పథకం ముగిసిన తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేసి కొత్త జీవో అనేది కూడా విడుదల చేస్తామని అయితే హామీ ఇచ్చింది. రైతుల ఖాతాలలో కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. మనకి ఆ అప్డేట్ అనేది కూడా అధికారికంగా వెల్లడించలేదు, కానీ ఖచ్చితంగా అయితే రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీరు రెడీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం వహించారంటే మీకు ఈ డబ్బులు అనేది కూడా పెండింగ్ అయితే పెడతారు. ఆ అర్హుల లిస్టులో కూడా మీ పేరైతే ఉండదు. దయచేసి రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.